గాయ్స్, ఇవాళ వీడియో ఏంటంటే పానీపూరీ ఈటింగ్ ఛాలెంజ్ అనమాట. ఫస్ట్ మేము ముగ్గురం ఒక టీం అండ్ మా ఇందిరత్త అండ్ మా మమ్మీ ఒక టీం ఉంటారు. అండ్ చూడాలి ఎవరు గెలుస్తారో. లాస్ట్ ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు మిరపకాయలు తినాలి.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
మిరపకాయలు ఏవి ఇదిగోండి, మిరపకాయలు కూడా ఇదిగోండి.
ఓకే, వెరీ గుడ్. అయ్య బాబోయ్, మిరపకాయలు తినాలరా?
పక్కా అయిపోతారు ఈరోజు.
చచ్చాం పో. మిరపకాయలు తినకపోతే
మిరపకాయలు తినకపోతే
రివెంజ్ ఛాలెంజ్ ఉంటుంది.
రివెంజ్ ఛాలెంజ్ మళ్ళా ఉంటది ఇంకోటి.
తినాల్సిందేనా కంపల్సరీ?
తినాల్సిందే కంపల్సరీ.
సో ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నారు. ఒకసారి ఇగోండి ఇక్కడ ఐటమ్స్ చూడండి. పానీపూరి, పానీపూరి వాటర్ ఇవన్నీ సెట్ చేసి ఇగోండి టైమర్ కూడా set చేసుకోండి.
ఇదిగోండి guys, timer 3 minutes. 3 minutes లో టీం 40 తినాలి. టీం 40 తినాలి 3 minutes లో.
ఓకే ఓకే, సో ఇవన్నీ రెడీగా పెట్టేసాం అనమాట.
ఎవరో ఒకరు ఇక్కడ పక్కన స్టార్ట్ చేయాలి.
సో అది ఫ్రెండ్స్.
మేమే స్టార్ట్ చేసుకుంటే మేమే తినేస్తాం అంతే.
మరియు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. చెప్పాడు కదా మా అల్లుడు ఈ రోజు వచ్చేసి పానీపూరి ఛాలెంజ్ అనమాట. సో ఈ పానీపూరి ఛాలెంజ్ లో ముగ్గురిని పెట్టాను. మాకు చిన్న పాప, మా తమ్ముడు కొడుకులు ఇద్దరు అనమాట, చిన్నోడు పెద్దోడు. ఇప్పుడు వచ్చేసి వాళ్ళు 3 minutes లో పానీపూరి ఎన్నైతే తింటారో
40
40 పానీపూరీస్
40 40.
40 పానీపూరి వాళ్ళకి ఇది పెట్టామన్నమాట, కౌంట్ డౌన్. సో అది ఎవరైతే ఎక్కువ తింటారో వాళ్ళు విన్ అవ్వని వాళ్ళు మిరపకాయ అయితే తినాలంట. ఆ తర్వాత నేను మా మరదలు అనమాట. సో ఫస్ట్ అయితే వీళ్ళు స్టార్ట్ చేస్తున్నారండి. సో చూద్దాం ఎవరు అయితే ఎక్కువ తింటారో. సెట్ చేసుకుంటున్నారా గైస్?
సెట్ చేసుకో. 3 2 1 let's go.
2.
Tension పడద్దు, నిదానంగా తినండి. విన్ కోసం వచ్చేసి టెన్షన్ టెన్షన్ గా తిని నోట్లో ముక్కుల్లో పోసుకోవద్దు, అర్థమైందా? నిదానంగా కూల్ గా తినండి. బుడ్డోడా జాగ్రత్త, వీడు భలే హుషారు చిన్నోడైతే, అస్సలు అమ్మో తగ్గేదేలే చిన్నోడైతే. హెల్త్ బాగాలేకపోయినా కూడా పాపం వాడు ఎంత ఇంట్రెస్ట్ గా చేస్తున్నాడు చూడు. మీకు పానీపూరి అంటే ఇష్టమారా?
ప్రాణం.
బాగా ఎవరికి ఇష్టం?
నాకు
మనకు అంతగా ఇష్టం లేదు.
అచ్చా, మాట్లాడితే మళ్ళీ మీది డిస్టర్బెన్స్ అవుతుందా? ఓకే, గో గో ఫాస్ట్ తినండి తినండి. స్లో నిదానంగా తింటేనేమో విన్నర్ అవ్వరు, ఫాస్ట్ గా తింటేనేమో టెన్షను. 40 అంటే 10 తింటారు లేదు నాకు డౌటే.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
అక్కడ ఎన్ని 40 కౌంట్ చేసి పెట్టారా వెంకీ?
నాకు 2 కూడా కంప్లీట్ అవ్వలే.
40 కౌంట్ చేసి పెట్టారు కదా.
2 కూడా కంప్లీట్ అవ్వలే.
సో ఇప్పుడు మరి మీకు ఎట్లా తెలుస్తుంది 40లో ఎవరెన్ని తిన్నారని? ఆహా, ఎవరెన్ని తిన్నారని ఎలా తెలుస్తుంది మనకి?
అట్లు
తినలేకపోతున్నా, తాగు.
టీమా? ఓకే ఓకే.
ఎన్ని మిగులుతాయో చూడాలి అంతే.
అచ్చా, టీమ్ లో 40 తినాలా? ఓకే, ఈ టీమ్ లో 40 ఎవరు అన్ని తింటారని తర్వాత మళ్ళీ మాకు 40 పెడతారా?
ఇంకా 1 మినిట్ ఉంది.
సత్యంపో 40 అండ. మా ప్రసన్న ఒకేసారి 20 తినేస్తుందిలే.
బాత్రూమ్ మా ఆయన ఇంకా నరసింహ పెట్టాలి.
స్లో జాను do fast.
మెల్లగా తినండి, గొంతులు ఇప్పుడే మళ్ళీ.
అసలే పానీపూరి కొంచెం అవి ఏంటంటే గుచ్చుకుంటాయి.
అది వీడియో
నేను ఉండా.
అయిపోయిందని ఇది అప్పుడే వెంకి వాటరా? వాటర్ అండి ఇవ్వండి.
రోహిత్ చిన్న చూడమా.
ఇది వాటర్ తాగు, అవి వాటర్ తాగు.
టైమర్ స్టార్ట్ చేసావా?
ఇవి అయిపోయింది. 0 మినిట్.
అప్పుడే 0 మినిట్కి వచ్చేసిందా?
42 సెకండ్.
42 సెకండ్సా?
ఏంటి ఇంకా?
చిన్నగమ్మా రోహిత్ స్టార్టింగ్ తింటూనే ఉన్నారు.
ఆశ తినరు పెట్టరు పిల్లలు అంతే. స్టాప్ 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 స్టాప్, అయిపోయింది టైమర్.
అయిపోయింది అయిపోయింది.
ఇంకా టాప్.
స్టాప్ వెంకీ.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అది ఎక్స్ట్రా బోనసా?
బోనస్.
టైమింగ్
అయిపోయిందా?
బోనస్ ఇంకా కావాలి.
బోనస్ ఇంక అంతే, టైం అయిపోయింది. వాళ్ళు 40లో వచ్చేసి 18 తిన్నారు ముగ్గురు కలిసి, అంటే ఈచ్ పర్సన్ 6 తిన్నారు అంతే. ఇప్పుడు మళ్ళీ సేమ్ మాకు 40 పెట్టారనమాట. మేము 40లో ఇద్దరం కలిసి 20 కూడా తింటాం లేదు డౌటే. సో టైం వచ్చేసి 30 సెకండ్స్. స్టార్ట్ చేయి.
3 మినిట్స్ తప్ప.
3 minutes, sorry 3 minutes. స్టార్టా? Start అయిపోయిందా?
అయిపోయింది కూడా.
గాయ్స్ ఈడ మమ్మల్ని చూడండి, మేము అన్ని పెట్టేస్తాం ఈడ.
అబ్బో
గాయస్, మా మమ్మీ స్లోగా తింటుంది.
ఆయిల్ ఫ్లోరే
ఇప్పుడు అత్త.
అన్ని.
పుల్లగా ఉన్నాయిరా బాబు. తిని
మళ్ళా
జూమ్ చేయరా.
అత్త
నాకు అర్థం కాలేదు సార్.
నెమ్మదిగా అన్ని అర్థమవుతాయి గానీ దా కూర్చో, కూర్చోరా.
అవి ఎక్కడికి పారిపో.
ఏమిటండి మీరు మాట్లాడేది?
నిదానంగా తిను. ఎందుకు అంత కక్కుర్తిలాగా తింటున్నావు?
అట్లనే తినాలి.
ఓయమ్మ.
Guys, cheating, మిరపకాయ తినాలి.
ఎక్కడ పడితే అక్కడ కొడుతున్నావు, ఎవడా నువ్వు?
ఎవడు కొడితే దిమ్మ తిరిగి బ్రెయిన్ బ్లాంక్ అయిపోద్దో ఆడే నేను.
పానీపూరి తింటున్నావా లేకపోతే నువ్వు ఏం తింటున్నావు నువ్వు? ఊరిని టైం కూడా ఉంది.
రోజు టైం ఎంత?
నాకు అర్థం కాలేదు సార్.
నెమ్మదిగా అన్ని అర్థమవుతాయి గానీ దా కూర్చో, కూర్చోరా.
ఇంకా 1 మినిట్ ఉంది.
2 మినిట్స్ ఉంది పిచ్చోళ్ళ.
అరే ఇది 5 సెకండ్లో 50 పూరీలు తినేటట్టుంది.
2 అవర్స్ ఉంది.
గొంతు పడుకొని తెచ్చావు. అయిపోయింది అక్కడ.
అయ్యో తాత, అత్త కనపడతారువా?
అరే ఇదే కదా 30 దాకా తిన్నాడు ఇది.
కొట్టిలే మామ నువ్వు.
నాకు 5 కూడా తినలేకపోతున్నారా?
ఇది ఇప్పుడు దాకా 25 తినదు ఇది.
ఇంకా
1 మినిట్ కూడా కాలేదు.
మా అది కడుపా తెరవాలి చేయండి. అంతగా తినకూడదు అట్లా, మేము ఓడిపోదు.
కొంచెం కూలే మామ ఇక్కడ.
అసలు అవ్వలే అవ్వలే.
మనకి ఏమి లేదు, తీసుకురా కొంచెం కూర.
అరే దీనికి ఒక్కదానికి ఛార్జింగ్ పెట్టి ఎవడో పక్కన అయిపోతాడు.
అది టైం తగ్గుతుంది,
ఆడద్దు ఆడద్దు, వద్దు వద్దు, మేము గెలవాలి, వద్దు మేము గెలవాలి.
తగ్గుతుంది టైం ఈడ.
టైం సరిగ్గా ఆన్ చేయలే.
పక్కా మనం ఓడిపోతాం.
ఆగిపోరా.
అత్త వద్దత్త ప్లీజ్, మేము మిరపకాయ తినాలి, మిరపకాయ తినాలి.
10, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
Stop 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 stop. ఎన్ని ఉన్నాయి? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13.
మేమే విన్నారు.
నాకు అర్థం కాలేదు సార్.
నెమ్మదిగా అన్ని అర్థమవుతాయి గానీ దా కూర్చో, కూర్చోరా.
సగం ఇదే తినది.
అమ్మో ఒరే 13 నేను 5 తిన్నా.
40 పెట్టినాము.
8 9 10 11.
12 13. నా దొబ్బి తింటుండ్రు 12 13.
ఇది వాళ్ళది. ఓమ్మ 30 ఇదే తినది దాదాపు 20 దాకా.
అయ్యో బాబోయ్.
వీళ్ళ టీం 40, మా టీం 40 కదా. సో మా 40లో ఈమె గారు వచ్చేసి 22 తినింది, నేను 5 తిన్నా. వీళ్ళ టీమ్ లో వచ్చేసి 18, ముగ్గురు కలిసి 6-6 తిన్నారనమాట. సో
నేను 6 తినలే, 5 తిన్నా.
అంటే మాక్సిమం 18 కంప్లీట్ అయినాయి కదా. సో పనిష్మెంట్ ఏం చెప్పా?
మిరపకాయ,
చెల్లి.
పచ్చిమిర్చి నమలాలన్నమాట. సో వాడు చిన్నోడు కాబట్టి వాడికి హెల్త్ బాగాలేదని చెప్పి వీళ్ళిద్దరికి పనిష్మెంట్ ఇచ్చిన.
Guys, 1 minute. Safety precaution, safety precaution.
అట్లాంటివి ఉండవు ఇక్కడ, సేఫ్టీ ప్రికాషన్స్.
మేము తీసుకుంటాం, మేము తీసుకుంటాం.
ఫస్ట్ ఇప్పుడు ముందు మిరపకాయ మొత్తం నమలేయాలి ఇప్పుడు కస కస.
కొంచెమే, కొంచెమే అత్త, వద్దు.
ఓకే, మొత్తం నేను ఇక్కడ వరకు తింటా.
నేను ఇక్కడ దాకా తింటా.
సరే ఇప్పుడైతే పచ్చిమిర్చి నమలాలి. విన్నర్ ఈమె, నేను కాదు విన్నర్ ఈమె, మా మరదలే విన్నరు. సో ఇప్పటి నుంచి ఏదైనా తిండికి సంబంధించి మనము పెట్టామనుకోండి ఫస్ట్ ఈమె వస్తుంది, నాకు అర్థమైపోయింది.
మళ్ళీ కూడా తినాలి. అదే తిన్నా, ఆమె తిన్నాను.
సో ఫుడ్ కి సంబంధించింది.
Like robot, రోబోట్.
సో స్టార్ట్ చేస్తారా? తినేయండి ఇంకా. స్టార్ట్.
అది
ఏ ఇటు చూడు, చూస్తున్నా. ఏ నమలే.
మళ్ళీ
అమ్మా దేవుడా, అయ్యో బాబోయ్, ఎట్లా తింటున్నారే?
నములు
కారం లేదా? అమ్మో, వదిలే వదిలే, పోను పోను.
నోట్లో పెట్టుకోండి.
అయ్యో వద్దు, అసలు అది అసలే
ఏయ్
నల్ల
నల్ల మిర్చి. అమ్మో నల్ల మిర్చిని చాలు చాలు చాలు,
గొంతు
వేస్ట్.
చాలా గ్రేట్. ఇంకా ఏ ఆ మాత్రం మేలురా పాపం, ఆ మాత్రం చిన్నపిల్లలు ఇంకా.
అది సైలెంట్ ఉంది.
కానీ చిన్నపిల్లలు ఆ మాత్రం తిన్నారంటే గ్రేట్ అసలు. కారం అంత కొరికేసి చాలు నాన్న, మంచిగా చేశారు.
ఏమన్నా నిలబడి తినేసి.
సో ఇది మా ఫన్నీ వీడియో అన్నమాట, food challenge, panipuri food challenge.
ఇప్పుడు చెప్పండి లాస్ట్ చెప్పండి.
So ఇద్దరు కలిసి పాపం పచ్చిమిర్చి అయితే కస కస నమలేశారు ఇద్దరు.
నేను చెప్తా.
చిన్న పిల్లలైనా పాపం వాళ్ళ ఏంటి వాళ్ళకి చెప్పింది అయితే చేసేసారు. సో ఇదండి మా video. Please like, share, subscribe my channel friends, all of you. వెంకీదా
share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎట్లా ఉందో కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి.
కారం వస్తుంది పాపం, తట్టుకోలేకపోతున్నారు, కళ్ళ ముందు నీళ్ళు వచ్చేసాయి కదా పాపం.
మరి చెప్పు రాలేదు.
సరే ఇది ఫ్రెండ్స్ మా
రేపటి నుంచి ఇంకా మంచి.
పానీపూరి వీడియో. ఇప్పటి నుంచి కొత్త కొత్త కంటెంట్స్, కొత్త కొత్త ఫుడ్ ఛాలెంజెస్, అట్లా అన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాయి అన్నమాట. ఫన్నీ వీడియోస్ అవనివ్వండి, ప్రాంక్ వీడియోస్ అవనివ్వండి, అలా కొత్త కొత్త వీడియోస్ అయితే వస్తాయి. సో అది బాయ్ ఫ్రెండ్స్, బాయ్. మరి నువ్వు అట్లా సౌండ్ చెయ్యొద్దు.
వస్తాం బాబు, నమస్కారం.